నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పోతుకూచి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః. ఆయుష్మాన్ భవ.
గురుగారు, 2026 సంవత్సరం ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనే సిరీస్లో భాగంగా ఇప్పుడు కర్కాటక రాశి వారి గురించి మాట్లాడుకుందాం. కర్కాటక రాశి వారి జాతకం 2026లో ఎలా ఉండబోతుంది, వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ముఖ్యంగా వీళ్ళు ఏ ప్రొఫెషన్ తీసుకుంటే బాగా సెటిల్ అవుతారు, ఏ ప్రొఫెషన్ జోలికి వెళ్ళకూడదు అని అంటారు, ఒక్కసారి తెలియజేస్తారా?
అట్లాగేనమ్మా. ముఖ్యంగా కర్కాటక రాశి అనేటటువంటిది మనకి నాలుగో రాశి. ఇది చాలా సౌకర్యంగా ఉండేటటువంటి రాశి. మనసుకి ఉదారత, నేను ఇలా హ్యాపీగా ఇలా ఉండాలి అనేటటువంటి రాశుల్లో కర్కాటక రాశి చాలా సౌమ్య రాశి. ఇది ఎవరి దగ్గరికి పోదు. ఈ రాశి వాళ్ళు తొందరగా ఎవరి కంఫర్ట్నెస్ వాళ్ళ జోన్లో ఉండడానికి ప్రయత్నం చేస్తారు.
<laughs> ఓకే.
ఎందుకంటే చంద్రుడు ఆయన ఇంట్లో ఆయన ఉంటాడు. ఒక బాగా స్విమ్మింగ్ వచ్చినటువంటి వాళ్ళు నీళ్ళల్లో స్విమ్ చేస్తూ కొంతమంది ఇట్లా ప్రశాంతంగా పడుకొని వెళ్తూ ఉంటారు చూసారా, బోర్లా కాకుండా ఇట్లా ఓపెన్గా ఆకాశాన్ని చూస్తూ.
అవును.
వాళ్ళని చూస్తే అది ధ్యానం అని కూడా అనుకోవచ్చు, యోగం. కొంతమంది నమస్కారాలు చేస్తారు, కొంతమంది ఇట్లా ప్రశాంతంగా, అంటే ఇంతకు మించి సౌఖ్యం లేదు, ఇంతకు మించి సుఖం లేదు అనుకునే తత్వం ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఉంటారు వాళ్ళు.
ఓకే.
ఎప్పుడు దీంట్లో పునర్వసు నక్షత్రం ఉంది, పుష్యమి నక్షత్రం ఉంది. ఇక్కడ పుష్యమి నక్షత్రంలోకి వచ్చినప్పుడే సమస్యలన్నీ, ఆ కంఫర్ట్నెస్లన్నీ దెబ్బతింటూ ఉంటాయి. అంటే అవి ఏం చేయవు, వీళ్ళ యొక్క మానసిక స్థితే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. పొరపచ్చాలు ఉంటాయి, ఊరికనే నెగిటివ్గా ఆలోచించే స్వభావం ఉంటుంది ఆ నక్షత్రంలో ఉన్నటువంటి వాళ్ళకి. ఓ పట్టాన ఏంటంటే వీళ్ళకి గర్వి కాదు, కానీ గర్వాన్ని మించి ఇంకేదో అవతల వ్యక్తుల్ని ఆకర్షింపలేనటువంటి శక్తి ఉంటుంది వీళ్ళల్లో. తొందరగా ఆకర్షించలేరు. ఏదో ఒక ఫీలింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. మన భాషలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది కదా, కొంచెం అది ఈ నక్షత్రంలో ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఉంటుంది పుష్యమి నక్షత్రంలో. ఇక బుధ నక్షత్రం, ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి ఏంటంటే ఎక్కువగా ఈ క్రయ విక్రయాదులు, లేకపోతే అమ్మకాలు వాటి మీద, లేకపోతే వ్యాపార ధోరణికి సంబంధించి, లేకపోతే వ్యాపారం పెడితే పెట్టుబడి పెడితే లాభం వస్తుందో నష్టం వస్తుందో అనే ఒక బేరీజు వేసుకుంటూ భయపడుతూ ఉండటం, దీంతోనే కాలయాపన చేస్తూ ఉంటారు ఈ కర్కాటక రాశి వాళ్ళు.
ఓకే.
ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారికి దశమాధిపతి కుజుడయ్యాడు కాబట్టి ఎక్కువగా పోలీస్ శాఖలు కానీ, లేకపోతే అస్త్రశస్త్రాలకు సంబంధించినటువంటి ఈ కత్తెర్లు, బ్లేడ్లు, లేకపోతే ఆయుధాలు, గ్యాస్ సిలిండర్లు మోసేటటువంటి వాళ్ళు, గ్యాస్ ఏజెన్సీస్ ఉంటాయి, సిలిండర్లకు సంబంధించిన ఏజెన్సీస్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు కొత్తగా మనకి ఈ హెయిర్ సెలూన్స్ ఉంటాయి కదమ్మా, అలాంటి వృత్తులు చేసేవాళ్ళు వాళ్ళకి కానివ్వండి.
అవును.
అట్లాగే రియల్ ఎస్టేట్, ముఖ్యంగా కర్కాటక రాశి అంటేనే అది కూడా భూమికి సంబంధించినటువంటి రాశి అది.
ఓకే.
రియల్ ఎస్టేట్కి సంబంధించిన అధిపతి కూడా కుజుడే వస్తాడు వీళ్ళకి. కాబట్టి రియల్ ఎస్టేట్కి సంబంధించి రంగంలో పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క రాశికి సంబంధించి ఎక్కడో ఒక లింక్ ఉంటుంది. దశమ మీరు అడిగారు కదా, ఏ వ్యాపారం ఏ ఉద్యోగం చేస్తే బాగుంటుంది, దాంట్లో ఇది ఒకటి ఉంటుంది. ముఖ్యంగా కొంతమందికి ఏంటంటే నాలెడ్జ్తో ఉన్నటువంటి అది లైబ్రేరియన్స్ కావచ్చు, లేకపోతే విద్యాలయాలు కానీ, ప్రొఫెసర్లుగా కానీ ఇలాంటి ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఈ కర్కాటక రాశి వాళ్ళకి కొంచెం అనుకూలమైనటువంటి పరిస్థితులు వాళ్ళకి లభించే అవకాశాలు ఉంటాయి. అదే ట్రావెలింగ్ బిజినెస్లు ఉంటాయి కొంతమందికి. ఆ ట్రావెలింగ్ బిజినెస్లు ఈ 2026లో ఏంటంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి గురుడు దాదాపుగా జూన్ ఫస్ట్ వీక్ 2వ తారీఖు 3వ తారీఖు వరకు కూడా 12వ స్థానంలో ఉంటాడమ్మా.
ఓకే.
ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు చేసినటువంటి అప్పులు, అది ఉద్యోగ నిమిత్తం కావచ్చు, అనారోగ్య నిమిత్తం కావచ్చు, లేకపోతే తండ్రి యొక్క ఇబ్బందుల వల్ల కావచ్చు, కొంత అప్పు చేసినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు కర్కాటక రాశి వాళ్ళు. వాళ్ళకి ఒక పట్టాన తీరుతుంది అనుకుంటారు, లేకపోతే ఒక ఇల్లు అమ్ముకుందాము, లేకపోతే ఒక స్థలం అమ్ముదాము, లేకపోతే ఈ బండి అమ్మైనా సరే ఆ యొక్క లోన్ తీర్చేద్దామని చెప్పి చాలా ప్రయత్నం చేస్తారు. ప్రతి చోట వీళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తూ ఉంటాయి. ఏది ముట్టుకున్నా కొంచెం సమస్యగానే కనిపిస్తూ ఉంటుంది. గురుబలం అనేటటువంటిది కర్కాటక రాశి వాళ్ళకి జూన్ వరకు లేదు.
ఓకే.
జూన్ నుంచి కూడా కొంచెం గురువు అనేటటువంటి వాడు సొంత రాశిలోకి వస్తాడు కాబట్టి, అది కర్కాటక రాశిలోకి వచ్చి అక్కడ ఉచ్చస్థాన స్థితిలో ఉంటాడు కాబట్టి వీరు చేసే ప్రయత్నాలు కొంతవరకు మూమెంట్ అవుతాయి. అంటే కాస్త గృహపరమైన అప్పులు చేసినా తీర్చగలిగే శక్తి, కొత్త కొత్త వెహికల్స్ కొనేవాళ్ళు, కొత్త కొత్త ఇల్లులు కొనేవాళ్ళు, లేకపోతే ఇంటిపైన ఇల్లు కట్టుకునేటటువంటి వాళ్ళు, ఇంటి నుంచి డబ్బులు వచ్చేటటువంటి పరిస్థితులు, లేకపోతే ఎక్కడికైనా ట్రావెలింగ్ అంటే చదువు నిమిత్తమే ఉన్నతమైనటువంటి చదువులకి సంకల్పించుకొని వెళ్తాం అనుకున్న వాళ్ళకి కొంచెం ఇది అనుకూలమైనటువంటి సమయంగా భావించవచ్చు జూన్ తర్వాత.
చేంజెస్ వస్తాయి కొంచెం.
అంటే నెక్స్ట్ ఆగస్ట్ ఆ ప్రాంతాల్లో వెళ్ళటానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
ఈ అప్పటి వరకు కూడా ఏంటంటే వీరు చేసే ప్రతి ప్రయత్నంలో ఆటంకాలు, అడ్డంకులు, అది తండ్రిపరమైన ఆర్థిక వ్యవస్థలో కావచ్చు, లేకపోతే ఏదైనా వీళ్ళకి డబ్బు కావాలంటే ఏదో ఒకటి అమ్ముకుంటే కానీ ఆ డబ్బు రాదు. మరి ఆ విషయంలో కూడా వీళ్ళకి కొంత వెసులుబాటు దొరక్కపోవచ్చు. కాకపోతే గురుబలం తక్కువగా ఉందనే చెప్పుకోవాలి. విద్యార్థులకైతే విద్య యందు కొంత ఆసక్తి ఎక్కువగా లేకుండా తగ్గే ప్రమాదం ఉంటుంది.
ఇంట్రెస్ట్ తగ్గుతుంది.
ఆలోచనలు ఉంటాయి, బ్రహ్మాండమైన ఆలోచనలు, ఇక్కడ వాడుకలో అవి చూపించలేరు, సామాన్యంగా ఉండవు. మిథున రాశిలో గురుడు ఉన్నాడంటే సామాన్యం కాదు. అక్కడుండే విద్యార్థుల స్థానాన్ని చూస్తున్నాడు ఆయన. వాళ్ళు ఏదైనా ఎగ్జామ్ రాయాలనుకుంటారు, ఏదో ఒక ఆటంకం అది ఉన్నట్టుండి తల్లిదండ్రుల ద్వారా లేకపోతే వీళ్ళకి ఏదో పని కల్పించి ఆ ఊరు వెళ్ళటము, ఈ ఊరు వెళ్ళటము, అయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళటము, ఆ పార్టీల్లో పాల్గొనటము, ఇట్లా జరగడం ద్వారా ఏంటంటే ఈ తిరుగుళ్ళు లేకపోతే బహుబంధుత్వాలు దీనివలన ఏంటంటే వీరు అనుకున్నటువంటి ఈ చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయలేక నష్టపోయే అవకాశం ఉంటుంది.
ఓకే.
చదువుని ముందుకు తీసుకెళ్ళలేని పరిస్థితి. చాలా టెంప్ట్గా ఉంటాయి వీళ్ళ ఆలోచనలు, ఇలా చదవాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలని. కానీ గ్రహస్థితి బాగాలేదు. అందుకని వీరేంటంటే కర్కాటక రాశి వాళ్ళు కొంచెం విద్యార్థులు, అది పీజీ స్టూడెంట్స్ వరకు కూడా ఎల్కేజీ నుంచి ఎవరైనా సరే గురుబలం కోసము కొంచెం అనుకూలంగా ఉండటానికి దక్షిణామూర్తి వారి శ్లోకాన్ని చదువుకోవడం చాలా మంచిది. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. ఆయన ఫోటో పెట్టుకొని రోజు 16 సార్లు చదువుకోవడం ద్వారా గురుబలాన్ని డెవలప్ చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే అమ్మ కర్కాటక రాశి వారికి వాక్స్థానమైనటువంటి ద్వితీయ స్థానంలో కేతు ఉండటం ఇదంత మంచిది కాదు. అంటే వీరు మాట్లాడేది ఒక్కోసారి చిత్ర విచిత్రంగా వీరికి అర్థం కాదు, వీరి ఆలోచనలు ఏమున్నాయి కూడా అవతల వాడికి అర్థం కాదు.
ఓకే.
దానివలన అవతల వాడు ఏం మాట్లాడాలో వాడు కూడా కోల్పోతాడు. దీనివల్ల ఏంటంటే ఈ యొక్క మ్యాజికల్ సిస్టమ్ అనేటటువంటిది వీరికి ఆర్థికంగా నష్టపరిచే అవకాశం ఉంటుంది. వీరి యొక్క వాక్యే వీళ్ళకి శాపంగా మారే అవకాశం ఉంటుంది కర్కాటక రాశి వారికి. అందుకని వీరు ఏదన్నా మాట్లాడాలి అనుకుంటే, అవతల వాళ్ళతో ఏదన్నా సంభాషించాలి మాట్లాడాలనుకుంటే ఓం గణపతయే నమః అని ముందు గణపతిని ఏదో రకంగా, లేకపోతే విఘ్నేశ్వరాయ నమః అని మనసులో 11 సార్లు స్మరించుకొని అప్పుడు మీతోనో వాళ్ళతోనో మాట్లాడాలి.
మాట్లాడాలి.
ముఖ్యంగా తండ్రితో మాట్లాడేటప్పుడు, గురువులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా, లేకపోతే కొంతమంది అధికారులతో, ఉద్యోగాలు చేసేవాళ్ళు అధికారులు ఉంటారు, గవర్నమెంట్ జాబు లేకపోతే గవర్నమెంట్ పోలీసులతో మాట్లాడేటప్పుడు కొంచెం ఓపికగా మనసులో గణపతిని తలుచుకుంటే వీళ్ళకి వచ్చేటటువంటి వాక్ అవతల వాడికి అర్థం అవుతుంది, లేకపోతే వీళ్ళు ఉన్న రకరకాలైనటువంటి షేడ్స్ పోయి కరెక్ట్ మాటన్న వాళ్ళ దగ్గరికి వెళ్తుంది.
జాగ్రత్తగా ఉండాలి.
అందుకని కేతు యొక్క దోష పరిహారార్థం అది చేసుకోవాలి. ముఖ్యంగా అష్టమంలో రాహు, ఈయన సొంత నక్షత్రంలోని బలంగా ఉన్నాడు ఆ రాశిలో. మళ్ళీ ఆగస్టులో కుజ నక్షత్రంలోకి వస్తాడు కర్కాటక రాశి.
ఓకే.
అప్పుడు మళ్ళీ కొంచెం అకస్మాత్తుగా వీరు చదివేటటువంటి చదువుల్లో కానీ, లేకపోతే అష్టలక్ష్మి యోగం పట్టడానికి ఇది ఒక అనుకూలమైన సమయంగా భావించవచ్చు. ఆగస్టు తర్వాత గురుబలం ఉంది, రాహు అష్టమంలో ఉన్నాడు. ఎట్లా లక్ష్మీ యోగం పడుతుందంటే ఆయన కుజుడు యొక్క నక్షత్రంలో ఉన్నాడు, కుజుడు ఇచ్చే ఫలితాలు ఇస్తాడు.
ఓకే.
కర్కాటక రాశి వారికి కుజుడు 5, 10 స్థానాధిపతి, మంచి యోగప్రదుడు. ఆయన కూడా కరెక్ట్గా ఉన్నాడు అనుకోండి, జాతక ఆ సమయంలో సరైన ప్రదేశంలో ఏ లాభంలోనో ఏ దశమంలోనో ఏ తృతీయంలోనే ఉన్నాడు అనుకోండి, అసలు భూమి పరంగా రియల్ ఎస్టేటర్స్కి కానీ, లేకపోతే భూమి కొని పెట్టుకున్న వాళ్ళకి కానీ, లేకపోతే బంగారం పరంగా కానీ ఆయన ఉన్న స్థానాలను బట్టి చూసుకోవాలి, బ్రహ్మాండంగా వస్తుంది.
మంచి ఫలితాలు దక్కుతాయి.
అసలు వీళ్ళ ఏకాగ్రత ఎట్లా పనిచేస్తుందంటే అంత ఫాస్ట్గా పనిచేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆ సిచ్యువేషన్ బాగుంటుందమ్మా. ఇప్పుడైతే కనుక వీరు దుర్గాదేవిని ఎక్కువగా ధ్యానం చేసుకోవాలి. కర్కాటక రాశి వాళ్ళు ప్రతినిత్యము దుర్గాదేవి ధ్యానం లేకుండా వీరు ఏది తినకండి దయచేసి, అది ఆరోగ్యానికి కూడా మంచిది కాదు.
ఓకే.
ఆరోగ్యం మీద పెనుముప్పు అని చెప్పి చెప్పుకోవచ్చు ఇది. అట్లాగే చేసేటటువంటి వృత్తి ఉద్యోగాదుల్లో కూడా ప్రతిదీ ఆటంకాన్ని సృష్టిస్తాడు ఈ రాహు అనేటటువంటి వాడు. ఆకస్మికంగా కొన్ని ప్రమాదాలని గండాలని సృష్టిస్తాడు. కాబట్టి వీరు దుర్గాదేవిని ఆరాధించుకోవడం చాలా విశేషం.
ఓకే. దుర్గాదేవి ఆరాధన చేసుకొని జాగ్రత్త పడాలి.
కర్కాటక రాశి చండీ హోమాలు చేయించుకుంటే ఇంకా మంచిది వీళ్ళు. అంటే ఒక రోజని కాదమ్మా, ప్రతి పౌర్ణానికో అమావాస్యకో అష్టమికో నవమికో.
అంటే పరిష్కారం కూడా ఇదే అంటారా గురుగారు? ఆ సంవత్సరం మొత్తం?
అసలు నేను చెప్పినవన్నీ పరిష్కారాలేనమ్మా. 2026లో మనకి మౌల్డ్ అయ్యే గ్రహాలన్నీ నాలుగే, మిగతా గ్రహాలన్నీ నెలకోసారి రవి మారుతాడు.
అవును.
ఏం చెప్తామమ్మా, వాళ్ళ జాతకం ఉంటుంది. మెయిన్ పెద్ద గ్రహాలు నాలుగే కదా. అంటే మనకి మామూలుగా పంచాంగం వచ్చినప్పుడు అది దాని సిస్టమ్ వేరే ఉంటుందమ్మా. జస్ట్ మనకి జనవరి నుంచి డిసెంబర్ మధ్యలో ఈ చతుర్గ్రహ కూటమి ఉంటుంది. కర్కాటక రాశి వారికి మరి రేపు జనవరి 15 నుంచి కూడా మార్చి వరకు కూడా కొంచెం కష్టాన్ని సూచిస్తుంది బాగా. ఆరోగ్యపరంగా, తండ్రి పరంగా, అనారోగ్యపరంగా కావచ్చు, ఇంకా చాలా వ్యాపార పరంగా కూడా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగాదుల్లో కూడా కష్టాలు, ఏదైనా షేర్స్ పెట్టుకున్న వాళ్ళకి లాభం బదులు కొంచెం నష్టం కూడా కలిగే అవకాశం ఉంటుంది.
ఓకే.
భార్యాభర్తల మధ్య కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నట్టుగా ఉన్నా లోపల లోపల సెగలు చాలా ఉంటాయి. అంటే ఇక్కడ కుజుడు మంచి ఉచ్చస్థితిలో ఉన్నాడనే మాటే కానీ అమ్మ కొంత ఇబ్బందిని కూడా కలుగజేసే పరిస్థితులు ఉంటాయి. అంటే మనకి ట్రాన్సిస్ట్ రూల్స్ వేరుంటాయి, జాతక ఫలితాలు వేరుంటాయి, ఇట్లా మల్టిపుల్గా ఉంటాయి.
అవును.
అందుకని ఉన్నంతలో అయితే కనుక ఈ కర్కాటక రాశి వారికి నేను చెప్పినట్టు ముఖ్యంగా శని యొక్క ప్రభావం అనేటటువంటిది వీరు అనుకున్న ఏ అభీష్టం, అది ప్రయాణపరంగా కావచ్చు, తండ్రి యొక్క ఆస్తుల పరంగా కావచ్చు, లేకపోతే వీరు పెట్టినటువంటి పెట్టుబడుల రీత్యా ఏదైనా ధనము 10 రూపాయల లాభం రావాలనుకున్నా కూడా, లేకపోతే వ్యాపార రీత్యా ఏదైనా వీళ్ళు చర్చించుకొని భాగస్వాములు మంచిగా ఏదైనా వ్యాపారం కొత్తది చేయాలి, మరి ధనం పెడదామా వద్దా, ధనాన్ని పెడదామా వద్దా, మనం పెట్టిన ధనం వస్తుందా రాదా, ఇట్లాంటివన్నీ కూడా బాగా ఆలస్యం అయ్యే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి వీరికి. అందుకని చెప్పి కొంచెం ఆ శనిగ్రహానికి సంబంధించి కూడా ఈ రాహువే ఇస్తాడు ఫలితాలు.
ఓకే.
అందుకని దుర్గాదేవికి సంబంధించినటువంటివి ఎక్కువగా చేయండి. గోవుకి సంబంధించినటువంటి పాలు తీసుకెళ్ళి దుర్గాదేవి అభిషేకం చేయించండి. ప్రతి శనివారం దుర్గాదేవికి అభిషేకము, లేకపోతే ఆవిడికి పాల పొంగల్ నైవేద్యం చేసినా పెట్టిపోయాలి.
ఓకే.
అలా చేస్తే ముఖ్యంగా వీరికి అనుకోకుండా వచ్చే గండాలన్నీ కూడా తప్పిపోతూ ఉంటాయి. వీరు అనుకుంటారు ఇదేంటి నా పక్క నుంచి వెళ్ళింది నన్ను అంటే ఆ భయం అనేది ఉంటుంది. దేవుళ్ళకి దుర్గాదేవికి చేయడం ద్వారా ఆ భయం, ఆ స్పర్శ తగులుతుంది కానీ వేరే దాకా ఆ దోషం రాదు.
ఓకే.
కాబట్టి కర్కాటక రాశి వారికి కొంచెం బలం అయితే కనుక చాలా వరకు లోలోనే ఉందమ్మా. వీరు కష్టపడాలి, మనసులో సంకల్పించుకోవాలి, దేవతారాధనలు ఈ విధంగా చేసుకుంటే బయటపడే అవకాశాలు అన్ని విధాలా ఉంటాయి.
తప్పకుండా గురుగారు, 2026లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, పాటించాల్సిన పరిహారాలు ఏంటి అని ఎంతో చక్కగా మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి లేదా గురుగారి ద్వారా మీ జాతకాలు లేదా రాశి గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.